ఊబలంక రోడ్లండి ఈ లారీలు మొత్తం వెళ్ళండి, మొత్తం క్రౌడ్ చేసి ప్రజల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారండి. ఈ లారీల మట్టికి ఇవాళ ఒక ఆవిడ చనిపోయిందండి. ఆవిడని చనిపోవడం వల్ల వెహికల్స్ ఆపకుండా వాళ్ళు దారుణంగా వాళ్ళు వెళ్ళిపోతున్నారండి. ఈ పోలీసుల ఇబ్బంది కూడా సరిగా పట్టించుకోలేదండి. అంబులెన్స్ వచ్చిందండి, వెళ్ళిపోయిందండి. ఒక మనిషి ఏంటో తె తెలుస్తలేదండి. రేపు పొద్దున్న ఎవరైనా ఒకటండి, నేను అవ్వచ్చు, రేపు పొద్దున్న ఇంకొకటి అవ్వచ్చండి, సీఎం అవ్వచ్చు, పిఎం అవ్వచ్చు, ఎవరైనా ఒకటే సారు. అది తెలుసుకోండి ముందు. రేపు పొద్దున్న ఇప్పుడు ఏటుకుంటుంది సారు, ఫ్రీగా ఇచ్చిన ఏటుకుంటుంది సార్, ఇసుక ఇచ్చింది ఆ రోడ్డు ఎలా ఇసుకొస్తారు? ఇక్కడ చాలా చంటిపిల్లలు వెళ్తూ ఉంటారు. స్పీడ్ బ్రేకర్లో ఏంత మానేశారు. ఈ రోడ్డు క్రౌడ్ వల్ల ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు సారు. వాడిపిల్లలు దర్శనం కావాలంటే చాలా దూరంగా నడుతున్నారు సారు, ఆ కాళ్ళ కొట్టి నడుతున్నారు సారు. ఈ లారీలు ఎప్పుడైతే మీరు నిమజ్జనం చేసి ఆ ఏటుకోట ద్వారా ఇసుక ఇసుక మాఫీ చేసి ఆ రోడ్డు నుండి పంపుతారో అప్పుడు ఊబలంకైనా రావుల పైన సార్ అప్పుడు బాగుపడుతుంది సారు. ఇది నా నేను చెప్పి విన్వేదన ఇదేంటి సారు.
ఇసుక లారీ ఇసుక లారీలు విపరీతమైన స్పీడ్ వెళ్ళిపోవడం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగింది. ఇది గత రెండు నెలల నుంచి విపరీత విపరీతమైన బళ్ళు తిరిగేస్తున్నారు. రాత్రి పగలు తేడా లేకుండానే ఇసుక లారీలు తిరుగుతున్నాయి. పై అధికారులకి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, లోకల్ సచివాలయంలో కార్యదర్శి గారికి కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. జనాల ప్రాణాలు పోయినా వాళ్ళకి ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ చేసుకోవడం తప్ప రెండోది అది. ఈ ప్ర శుక్రవారం, శనివారం, ఆదివారం. శుక్రవారం నైటు వాడపల్లి వెళ్ళే భక్తులకి అయితే చాలా ఇబ్బందికరంగా ఉన్నది. యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, జనాల కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నాయి. అయినా కూడా అధికారులు చలనం ఉండలేదు. కానీ మట్టి దోపిడీ ఏది, ఇసుక దోపిడీ ఏది ఎక్కడ ఆగట్లేదు. ప్రతిరోజు.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
T V nine M.